ఇంట్లో తిండి వద్దు, హోటళ్ళ తిండి ముద్దు అంటుంటారు కొంతమంది. ఆ కొన్ని రెస్టారెంట్లు హోటళ్ళ తిండి అవి వండే జాగలు చూస్తే ఆహా అద్భుతం అనిపిస్తుంది. ఆ కిచెన్ల ముంగట డ్రైనేజీ నాలాలు కూడా వేస్ట్ అనిపిస్తుంది. అంత శుభ్రంగా అంత హైజీన్ మెయింటైన్ చేస్తారు మరి. ఇక చికెన్ మటన్ అయితే మన ఇంట్లో పొద్దుగాల వండింది మళ్ళీ తెల్లారేసరికి పాసిపోతుంది కదా. కానీ అదే హోటళ్ళల్లో అయితే నెల రోజులైనా పాసిపోదు, కుళ్ళిపోదు. ఒకవేళ కుళ్ళిపోయినా పాసిపోయినా ఉడుకుడుకు నూనెల కలరద్ది గోలిస్తే ఎవడో ఒక బకరగాడొచ్చి తినిపోతాడు అన్న గట్టి నమ్మకం వాళ్ళది. విజయవాడలో రెస్టారెంట్లు, బేకరీలు, హోటళ్ళ తినేటోళ్ళు మీకోసమే ఈ వార్త పట్టుకొచ్చినాం. ఆహా ఏమి రుచి అనరామై మరచి, పాసిపోయిన కుళ్ళిపోయిన మాంసానికి మసాలాలద్ది రంగేసి ఉడుకుడుకు నూనెల గోలిచ్చి ప్లేట్ల వడ్డిచ్చిస్తే కమ్మగా అని లొట్టలేసుకుంటా తినరా మరి ఎవలైనా? విజయవాడలున్న కొందరు రెస్టారెంట్ వాళ్ళు, హోటల్ వాళ్ళు, బేకరీ వాళ్ళు చేస్తున్న పని గిదే ఉందని తేల్చిండ్రు ఫుడ్ సేఫ్టీ వాళ్ళు. నిన్న పొద్దుగాలనే విజయవాడలున్న బేకరీలు, హోటళ్ల మీదకి తూనికలు కొలతల శాఖోళ్ళను కూడా ఎంబటేసుకొని పోయి సోదాలు చేసిండ్రట. బేకరీల కిచెన్లోకి పోయి మైదాపిండి, డేట్ అయిపోయిన ఫ్లేవర్ మిక్సింగ్ పౌడర్లు, బూజు పట్టిన బన్నులు, డేట్ అయిపోయిన బిస్కెట్లు, మోరీలు కూడా ముక్కు మూసుకునేటట్టున్న కిచెన్ల గబ్బును చూసి గజ్జుమని భయపడ్డారట ఆఫీసర్లు. పదార్థాలు ఎట్లయినా పాడైన వాటితోటే తయారు చేసి అమ్ముతున్నారట. మరి వంద గ్రాములు పావు కిలాను కొలిసి అమ్ముతున్న డబ్బాలు, ప్యాకెట్లు బరాబరే బరువున్నాయా అని అవి కూడా కాంటేసి జోకిండ్రు.
ఈ బేకరీ లైసెన్స్ లేకుండా వంద రూపాయల లైసెన్స్ పెట్టి వెండాస్ లైసెన్స్ తీసుకుని, అది రెస్టారెంట్ లైసెన్స్ తీసుకుని బేకరీ ఉత్పత్తులు తయారు చేస్తున్నాడు. మరి నాన్ వెజిటేరియన్ ఎందుకు ఫ్రీజ్ చేశాడో అర్థం కావట్లేదు. టోటల్ నాన్ వెజిటేరియన్ ఎప్పుడుదో తెలియదు. ఐస్ గడ్డగట్టి చూడండి ఎట్లా ఉంది అసలు.
అదట చూస్తున్నారు కదిగా.
ఇవన్నీ కూడా గడ్డగట్టిపోయి స్టైల్డ్ కండిషన్లో ఇవే ఇది చేస్తూ ఉన్నారు. నాన్ వెజిటేరియన్ అంతా ఫ్రీజ్ చేశాడు. తర్వాత ఎక్స్పైరీ స్టాక్స్ ఉన్నాయి. తర్వాత ఇవన్నీ కూడా ఎప్పుడుయో తెలియదు, అన్నీ ఎక్స్పైరీ స్టాక్స్ తయారు చేస్తూ ఉన్నారు బేకరీలు ఇవన్నీ. ఈ ఫ్రిడ్జ్ చూస్తే మాత్రం మహా దారుణంగా ఉంది.
శిషి గీ చికెన్ మటన్లనే కస్టమర్లు పైసలిచ్చి అని లొట్టలేసుకుంటా కొనుక్క తినేది.
ఏంది అతుక్కుపోయింది, ఇప్పుడు నెల అయిందో అతుక్కుపోయి ఫ్రిడ్జ్లో అతుక్కుపోయి ఉన్నాయి. అన్నీ మహా దారుణంగా ఉన్నాయి మా బేకరీ ప్రొడక్ట్స్ అయితే కూడా.
చూసిరు కదా, విజయవాడలో మొత్తం ఇరవై బ్యాచ్లు తిరుగుతున్నాయట. ఈ రెండు మూడు వద్దులు హోటళ్ళు, బేకరీలు, రెస్టారెంట్ల మీదనే చెకింగ్లు కూడా చేస్తారట. తీసుకునే పైసలు ఎట్లయినా తీసుకోవట్టే, కస్టమర్ల తాన తీసుకునే పైసకు తగ్గట్టు ఫుడ్ కూడా పెట్టాలే కదా. గీ పాసిపోయినాయి కుళ్ళిపోయినాయి పెడితే ఎట్లన్నట్టు? వీళ్ళకు కూడా గా అపరిచితుడు సినిమాల శిక్ష చేసినట్టు నిజంగానే కుంభీపాకం శిక్ష చేస్తే మంచిగుండు అని కమెంట్లు పెట్టబట్టిండ్రు ఎక్కువ హోటళ్లలో తిని ఓకారం తెచ్చుకునేటోళ్ళు. కానీ ఇన్నొద్దుల కన్నా కదిలిండ్రు సంతోషం అని అనుకోబట్టిరట బెజవాడ జనం అంతా.